దైవజనుని సేవ్ చేసినటువంటి ఒక విధవరాలు దాచిపెట్టింది ఏమి కూడా. ఈ సంగతి మీకు తెలుసా? ఇప్పుడేమో దేవుని సంబంధుల్ని దాచిపెట్టినామే రాహబ్ అయితే, దైవజనుని దాచిపెట్టిన ఒక ఉంది. ఆమె ఎవరో తెలుసా? సారెపతు విధవరాలు. సీదోను పట్టణ సంబంధమైన సారెపతు. యెజెబెలు సొంత ప్రాంతం సీదోనే. యెజెబెలు సొంత ప్రాంతం సీదోనే. సీదోను పట్టణ సంబంధమైన సారెపతు. ఆశ్చర్యం చెప్పనా? దేవుడు ఏలియాని సేవ్ చేయడానికి వేరే ప్రాంతాలు వేటికి పంపించాలా, ఎటు పోయినా పట్టుకుంటారు. అందుకే యెజెబెలు సంబంధమైన సీదోను, సీదోను సంబంధమైన సారెపతులో ఒక విధవరాలతో నేను మాట్లాడాను, అక్కడికి బొమ్మన్నాడు ఏలియాని. ఇది రాజుల మొదటి గ్రంథము పదిహేడో అధ్యాయంలో రాయబడి ఉంటుంది. ఎంతమంది లైన్లో ఉన్నారు? రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. ఏలియా వెళ్ళి కరువు కాలం తీరినంత వరకు ఆమె ఇంట తలదాచుకున్నాడని మీకు తెలుసా? మొదట కొంతకాలము ఆయన కెరీతు వాగు దగ్గర దాగి ఉండెను అని రాసుంది. ఆయన ఓన్గా దాగి ఉన్నాడు. అహాబు దగ్గరికి వెళ్ళాడు. అహాబు దగ్గరికి వెళ్ళి శపథం చేశాడు, నువ్వు నీ భార్య చేసిన దుర్మార్గ పనులు ఇశ్రాయేలు జనాంగాన్ని మీరు జీవంగల దేవుని వైపు నుండి బయలు వైపుకు తిప్పారు గనుక దీని ఫలితం మీరు మీ ప్రజలు అనుభవిస్తారు. మూడున్నర సంవత్సరం ఆకాశపు మర్షు మంచు కానీ వర్షం కానీ కురవదు అని ఆయన మాట్లాడిన తర్వాత దేవుడు ఆయన తీసుకొని కెరీతు వాగు దగ్గరికి తీసుకెళ్తాడు. ఎందుకంటే ఇక కరువు స్టార్ట్ అయింది, వర్షాలు ఉండవు. ఆ కరువు కాలంలో ఏలియాని దేవుడు బ్రతికించుకోవడానికి కెరీతు వాగు దగ్గర నువ్వు దాగి ఉండు, నేను నీ కోసం కాకోలములకు ఆజ్ఞాపిస్తాను, అవి నీకు ఆహారాన్ని తీసుకొస్తాయి, అవి తిని ఆ నీళ్లు తాగి నువ్వు బతుకు అని కెరీతు వాగు దగ్గర పెడతాడు. కొంతకాలానికి ఆ కెరీతు వాగు ఎండిపోద్ది. మీరు పోయిన సంవత్సరం ఈ ఈ సంవత్సరం మీటింగ్స్ అప్పుడు మీరు బ్యాక్ బ్యాక్గ్రౌండ్ చూశారు కదా, ఏలియాకి కాకులు తెచ్చి ఆహారం పెట్టడం ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది మంది. అందులో ఆ సన్నివేశాన్ని వేయించాను. కాకులు తీసుకొచ్చి ఏలియాకి ఆహారం పెడితే అక్కడున్న నది నీళ్లు తాగి, ఆ వాగు నీళ్లు తాగి కొంతకాలం మనుగడ సాగిస్తాడు. తరువాత ఆ వాగు ఎండిపోద్ది, ఇక తాగటానికి నీళ్లుండవు. అప్పుడు దేవుడు ఏలియాతో మాట్లాడతాడు, నీవు లేచి సీదోను సంబంధమగు సారెపతు ప్రాంతానికి వెళ్ళు, అక్కడ నీవు నిన్ను పోషించున్నట్లు నేను ఒక విధవరాలికి సెలవిచ్చితినా నేను. అక్కడ నుంచి లేచి ఆ ప్రాంతానికి వెళ్తాడు ఏలియా. ఏలియా ఎక్కడికి వెళ్తాడు? సీదోను సంబంధముకు సారెపతుకి వెళ్తాడు. వెళ్ళినప్పుడు పట్టణపు గవిన్లోనికి వెళ్ళినప్పుడు, ఆ ప్రాంతపు గవిన్లోకి వెళ్ళినప్పుడు ఒక ఆమె పొలలు ఏరుకుంటా ఉంటుంది, ఒక స్త్రీ విధవరాలు. ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మ కాసి నీళ్ళు అని అడుగుతాడు. ఆమె నీళ్లతో పాటు అప్పం ఒకటి చేసుకొని రమ్మంటాడు. నీళ్ళు ఇయటానికి పోద్ది. వెళ్తుంటే ఆమె చెప్తాడు, అమ్మ ఆ చేత్తోనే చిన్న అప్పం ఒకటి చేసుకొని రా అంటాడు.
అప్పుడు ఆమె అంటది, తొట్టిలో పట్టెడు పిండియో బుడ్డిలో కొంచెం కుమారుడు చావక మునుపే వాటిని తినునట్లు ఆ కొంచెం మాత్రం ఉంది వెళ్ళినవాడా, నీళ్ళైతే తేగలను కానీ నీకు తెచ్చిపెట్టేదానికి రొట్టెలు లేవు అని ఆమె చెప్పినప్పుడు ఆయన అంటాడు, ఆ ఉన్న దానిలోనే కొంచెం నా కోసం ఒక చిన్న అప్పం చేసుకొని రా. ఆ తర్వాత చెప్తాడు, ఆమె దానికి సిద్ధపడినప్పుడు ఏలియా మాట్లాడతాడు, కరువు కాలం తీరినంత వరకు నీ తొట్టిలో పిండి తరగదు, నీ బుడ్డిలో నూనె కూడా తరగదు పో అని చెప్పి చెప్పినప్పుడు ఆమె విశ్వసించినదైపోతుంది. పోయినప్పుడు అక్కడ మనకు కనపడుతుంది. ఇక్కడ కూడా మొన్న అజయ్ ఒక మంచి తలంపు మాట్లాడాడు. బుధవారం రోజు అజయ్ మాట్లాడుతూ, ఇప్పుడు కొంతమంది నా పిల్లలకు ఆహారము లేదు కాబట్టి నేను పాపం చేస్తున్నాను, నా కుటుంబానికి ఫీడింగ్ లేదు కాబట్టి నేను పోషణ కోసం ఇలాగ తలొంచాను, ఉంపుడుగత్తెగా మారాను అని కొంతమంది చెప్తా ఉంటారు. దానికి ఇక్కడ ఒక మంచి తలంపు ఉంది. సారెపతు విధవరాలు, ఆమెకు ఒక కుమారుడు, భర్త లేనిది. కానీ ఆమె తీర్మానం ఏంటో తెలుసా? ఆ ఉన్న పట్టెడు పిండి కూడా అయిపోయిందాకా తప్పు చేయొద్దు, ఆ తర్వాత ఒకవేళ లేకపోతే చచ్చిపోదాం, అంతేగాని తప్పుకి తలంచొద్దు. దేవుడు పెడితే తిని బతుకుతాం, లేకపోతే నేను నా బిడ్డ చస్తాం, చేయగలిగింది ఏముంది? అయితే ఆఖరి ముద్ద కూడా అయిపోయిందాకా తప్పుకు తల వంచొద్దు, దేవుని కోసం ఎదురు చూద్దాం, దేవుని కోసం కనిపెడదాం, దేవుని కోసం కాచుకుందాం అనే మాట అద్భుతమైన మాట. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి రైస్ అయిపోయిందని తమ్ముళ్ళు నా దగ్గరకు వచ్చారు. కరోనా కష్టకాలంలో రైస్ అయిపోయిందన్నా, అందరికీ పనిచేసాం, మరి లేదు అంటే ఇంక ఇంకెన్ని బస్తాలు ఉన్నాయంటే సారెపతు విధవరాలు చెప్పినట్టు చెప్పారు, తొట్టిలో పట్టెడు పిండి, బుడ్డిలో కొంచెము నూనె అన్నట్టు కొంచెమే ఉందన్నా, ఇంకా ఒక రౌండ్కి వస్తుందేమో పంచడానికి, ఇంకా అది కూడా అయిపోతే ఇంకేం లేదన్నా, మొత్తం ఖాళీ అన్నాడు. నేను అన్నాను, ఆఖరి బస్తా వరకు పంచండి, ఆఖరి బస్తా వరకు, ఆఖరి దాంతో కూడా పంచేసేయండి, దేవుని కార్యం కోసం చూద్దాం, ఆఖరి నిమిషంలో నేను అద్భుతం చేసేవాడు మన దేవుడు అని చెప్పాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని కృపను బట్టి ఆఖరి బ్యాగ్ పూర్తి కాకముందే మళ్ళా కొన్ని వచ్చి నింపబడ్డాయి. దేవుడు ఆయన కార్యాన్ని చేస్తున్నాడు. ఎందుకంటే ఇంతమంది బిడ్డలకి ఆహారం పెట్టాలి, వారానికి ముమ్మారు, బుధవారం ఆహారం ఉండాలి, శుక్రవారం ఆహారం ఉండాలి, ఆదివారం ఆహారం ఉండాలి, శనివారం నైట్ ఆహారం ఉండాలి. ఎందుకంటే దూర దూర ప్రాంతాల వాళ్ళు శనివారమే వచ్చేస్తారు, వాళ్ళందరికీ పెట్టాలి. డైలీ ఫుడ్ ఉండాలి, నిత్య ఆహార వస్తువులు ఉండాల్సిందే. కానీ దేవుని కార్యాలు అయితే నా తీర్మానం ఆఖరిది కూడా అయిపోయేంత వరకు ఇద్దాం, పంచుదాం, వండుదాం, చేద్దాం, అది కూడా అయిపోతే అప్పుడు చూద్దాం. అయిపోయింది అనిపించేవాడు కాదు ఆయన. అయిపోయింది ఇక లేదనిపించేవాడు కాదు. అయిపోయింది అనంగానే ఇంకా కొన్ని ఉంచి ఆ కొన్నిటికి మరికొన్ని జోడించగల సమర్థుడు. దేవుని కృపను బట్టి అప్పటి నుంచి ఇప్పటిదాకా లాకేతం ఇస్తే లే, దా కొమ్మిస్తే దు అనే పదం లేకుండా ఆహారాన్ని సమృద్ధిగా ఆయన ఏర్పాటు చేశాడు. ఆయన కృప, మీ అందరి ప్రయాస, ప్రార్థన, మీ అందరి తోడ్పాటు. మీరు కూడా బాధ్యత నెరిగారు, గుర్తెరిగారు. నేను రెగ్యులర్గా వెళ్ళి తిని దేవుని సన్నిధిలో తిని రావటమే కాదు, నేను కూడా ఒక బస్తా తీసుకెళ్ళి అక్కడ వెయ్యాలి అనే ఇంగితం మీకు తెలుసు. కాబట్టి మీరు కూడా తోడ్పాటు అందిస్తుండగా దేవుని కృపను బట్టి అది అలా కొనసాగుతూ ఉంది. అట్లాగున నేను తప్పు జీవితానికి తలంచొద్దు. పిల్లలకి లేదు, పెద్దలకి లేదు అని నేను వేరే వృత్తిలోనికి, వేరే పాపానికి ఉంపుడుగతిగా ఉండటానికి, ఎవడో ఉంచుకోవడానికి తలంచటం అనేది నేను చెయ్యను. ఆఖరి ముద్ద కూడా అయిపోయిన దాకా దేవుని కోసం ఎదురు చూస్తాను. ఆ దేవుడు పెడితే తింటా, లేకపోతే పస్తుంటా, చూపిస్తే ఏదైనా పని చేస్తా. అంతేగాని పొట్ట కోసమనో, నా పొట్ట కోసమనో, పిల్లల పొట్ట కోసమనో అని నేను పాపానికి తలొంచి శాపాన్ని నేను తెచ్చుకొని పిల్లలకు తెచ్చి పెట్టను అనే తీర్మానంలో స్త్రీలు ఉండాలి. ఎంతమందికి అర్థమైంది? ముఖ్యంగా లేడీస్, తొందరపడి పాపానికి తల వంచి మళ్ళా సెంటిమెంట్గా మాట్లాడటానికి ట్రై చేయొద్దు. నాకు లేదు అందుకని నేను ఈ పని చేశాను అనొద్దు. నువ్వు దేవుని భక్తి కలిగిన స్త్రీవైతే, పరిశుద్ధాత్మను పొందిన వ్యక్తివైతే, పరిశుద్ధాత్మ సంబంధివైతే చెడుతనానికి తలంచొద్దు. చెడుతనానికి తలంచి దానికి ఏదో వంకలు సాకులు వెతకొద్దు. ఇతరులు జాలిపడే మాటలు మాట్లాడొద్దు. నువ్వు ఎన్ని కష్టాల్లో ఉండి పాపం చేసినా పాపం ఎప్పుడు శాపాన్ని తెచ్చింది కానీ దీవెనను తేదు, తేదు, తేదు. మళ్ళీ చెప్తున్నా, పాపం ఎప్పుడు శాపాన్ని తెచ్చింది కానీ ఆశీర్వాదాన్ని తేదు. అది మంచిది కాదు. సారేపతులో ఉన్న సారేపతులో ఉన్నటువంటి ఆ స్త్రీ తొట్టిలో పట్టెడు పిండి అంది. అంటే ఆ ఒక్క పట్టెడు పిండి ఆ ఒక్క పూటకే, మరు పూటకి లేదు. అందుకని వేరే దారులు వెతకలేదు. ఆ పూటకు ఉన్నంత వరకు తిందాం, లేకపోతే దేవుడు పస్తుంచి అలా మాడి చావమని ఆజ్ఞాపిస్తే అలానే చచ్చిపోద్దాం. అంతేగాని తప్పుకి, పాపానికి, వ్యభిచారాలకి, ఇతరత్రా వాటికి తలొంచొద్దు అని నిర్ణయించుకుని నీతిగా నిలబడింది. అక్కడికే పంపబడ్డాడు ఏలియా.
చూసారా, ఆమె నిరీక్షణ వట్టిగా పోలా, ఆమె విశ్వాసం ఆమెను సిగ్గుపరచలా. దేవుడు నాకు తప్పనిసరిగా సహాయం చేస్తాడు అన్న ఆమె నిరీక్షణ ఆమెను సిగ్గుపరచలా. ఆఖరిగా ఆ పట్టెడు పిండి అయిపోక మునిపే తన దాసుని పంపించాడు దేవుడు. ఏలియాను ఆమె ఇంటికి పంపించి ఆమెతో మాట్లాడించి ఆమె చేత ఒక అప్పం పొందేటట్టు చేశాడు. ఆమె అప్పం చేసుకొని ఏలియాకు తీసుకొచ్చింది. ఆ తర్వాత ఆయన చెప్పిన మాట ప్రకారం మళ్ళీ చూస్తే తొట్టి నిండా పిండి. ఎంత తీసినా మళ్ళీ వస్తానే ఉంది. ఆ నూనె ఎంత పోసి ఎన్ని రొట్టెలు కాల్చినా మళ్ళీ నూనె వస్తానే ఉంది. ఈ విధంగా కరువు కాలం తీరునంత వరకు ఆమె పోషింపబడింది, ఆమె కుమారుడు పోషింపబడ్డాడు. ఆశ్చర్యం ఏంటంటే ఏలియా ప్రవక్త, ఆమెకు తెలుసు. ప్రవక్తలని ఎవరిని యెజబెలు బతకనీయట్లేదన్న సంగతి ఆమెకు తెలుసు. ఏలియాకి ఒట్టి అప్పం తీసుకొచ్చి పెట్టడం మాత్రమే కదా ఆమె చేసింది. తన ఇంట దైవజనుడికి స్థానాన్ని ఇచ్చింది, దైవజనునికి ఆశ్రయాన్ని కల్పించింది. ఒకవేళ ఆమె ఇంట ఏలియా ఉన్నాడన్న సంగతి యెజబెలుకు తెలిసిందనుకో, అహబుకు కానీ యెజబెలుకు కానీ తెలిసిందనుకో, ఏలియాని లేపుతారు, ఏలియాతో పాటు సారెపతు విధవరాలు ఇంటిని కూడా లేపుతారు. ఆయనను దాచిపెట్టి ఆయన కావలసినటువంటి సపరిచర్యలు చేయటానికి ఆ తల్లి ఇష్టపడింది, తన కుమారుడు తల్లి. మీకు తెలుసా, ఆమెకు జస్టు కరువు కాలం తీరిపోయేంత వరకు పిండి నూనె ఇవ్వటం మాత్రమే కాదు, కొంతకాలం గడిచిన తర్వాత ఆమె కుమారుడు చనిపోయినప్పుడు ఆ చచ్చిపోయిన వాడిని కూడా తిరిగి బ్రతికించి ఏలియా ఆమెకు అప్పగిస్తాడు. దైవజనులను దైవజనులను ఎలా గౌరవించాలో, ఎలా సన్మానించాలో, వారిని ఎలాగా ఆదరించాలో, ఎలా తోడ్పాటు అందించాలో సారెపతు విధవరాలు నేర్పింది. ఆమెను గురించి క్రొత్త నిబంధనలో యేసు ప్రభు కూడా ఎత్తి మాట్లాడతాడు. సీదోను సంబంధమైన ప్రాంతాల్లో ఇశ్రాయేల్లో కానీ యూదాలో కానీ చాలామంది విధవరాండ్రున్నారు. కానీ ఏలియా సారెపతులో ఉన్న ఆ విధవరాలు యొద్దకే తప్ప మరి ఎవరి దగ్గరకు పంపబడలేదు అని ప్రభు మాట్లాడాడు క్రొత్త నిబంధనలో. ఇక్కడ మీరు గమనించాలి ఏంటంటే, దైవజనులను తొందరపడి తృణీకరించటం, తేలిగ్గా మాట్లాడటం, అపహాస్యం చేయటం, హేళనగా చూడటం అనే ప్రక్రియ మంచిది కాదు, మంచిది కాదు. నీకేదో కాస్త కూస్తో అవగాహన ఉంటే ఉండొచ్చు, ఉన్నంత మాత్రం అవతల వాళ్ళని తేలిగ్గా నువ్వు మాట్లాడకూడదు. దైవజనుడు, దేవుని చేత ఏర్పరచబడిన వాడు, దేవుని అభిషేకం పొందినవాడు, ఆత్మలను రక్షణలోకి నడిపించిన వాడు, దేవుని పనిముట్టు, దేవుని పాత్ర అంటే ఆ పాత్రని ఇంటి ముంగిటికి వస్తే తప్పకుండా ఆ వ్యక్తికి చేయదగ్గ మర్యాద నువ్వు చేసి పంపించడం ఎంతైనా మంచిది.
అది నీ దీవెనకి కారణమవుతుంది. దేవుని వాక్యంలో రాయబడి ఉంది, నా పేరిట వచ్చువాన్ని చేర్చుకొని గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చిన వాడు తన ఫలము పోగొట్టుకున్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని రాయబడి ఉంది. నాకు తెలుసు, షాలేం రాజు అన్న మీ ఇంటి ముందుకు వస్తే తప్పకుండా మీరు సాదరంగా ఆహ్వానిస్తారు, గనపరుస్తారు, గౌరవిస్తారు. కానీ షాలేమన్న దగ్గర నుండి ఎవరన్నా మీ ఇంటికి వస్తే నిజంగా నాకు ఇచ్చినంత రెస్పెక్ట్ మీరు వారికి ఇస్తారా? నిజంగా ఇవ్వగలిగితే అది ఎంతో గొప్ప మనస్సు, అది ఎంతో ఆశీర్వాదకరమైన మనస్సు. దేవుడు ఏర్పరచుకున్న పాత్రలను తృణీకరించొద్దు, తక్కువ అంచనా చేయొద్దు, వేయొద్దు. ఎందుకంటే వారి నుండి దేవుడు ఇవ్వాల్సినటువంటి ఆశీర్వాదాలు తప్పకుండా మన కుటుంబాలకి, మన బిడ్డ పాపలకు వచ్చేటట్టు దేవుడు చేస్తాడు. ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకున్నవాడు ప్రవక్త ఫలమును పొందును. అపోస్తలుడు అని అపోస్తలుని చేర్చుకున్నవాడు అపోస్తలుడి ఫలము పొందును. కాబట్టి ఫలము ఖచ్చితం. దేవుని పిల్లల్ని, దేవుని పాత్రల్ని తండ్రి సన్నిధి పరిచర్య నుంచి ఎవరు పంపబడిన మీ ఇళ్ల దగ్గరికి వారిని సాదరంగా ఆహ్వానించి మీరు చేయదగ్గ ఉపచారం చేసి వారికి వారి వారి ద్వారా ప్రార్థన సహాయం పొందండి. వారిని ముందు మీ ఇంట అడుగు పెట్టనివ్వండి. చిన్నగా ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క ప్రాంతానికి మన వాళ్ళు దర్శిస్తూ ఉన్నారు కొంతకాలంగా. అలా ఆ దర్శించే ప్రక్రియలో మీ దగ్గర కూడా వచ్చే ఛాన్స్ ఉంది, మీ ప్రాంతాలకు వచ్చే ఛాన్స్ ఉంది. సో మీరు ఇంకా అవసరమైతే మళ్ళీ ఒకసారి గుర్తు చేయొచ్చు, శ్యామన్నకి ఫోన్ చేసి అన్న మా ప్రాంతాలకు కూడా అక్క వాళ్ళని అన్న వాళ్ళని రమ్మని చెప్పండి అని మీరు ఆహ్వానించవచ్చు. తప్పకుండా మీ ప్రాంతంలో కూడా వాళ్ళు క్రమంగా ఈ వరుసలోనే దర్శించే అవకాశం ఉంది. అప్పటి నుంచి ఇప్పటిదాకా కొన్ని ప్రాంతాలను దర్శిస్తూ ఉన్నారు బిడ్డలు. మరి ఒక ప్రాంతం రెండు ప్రాంతాలు కాదు, చాలా ప్రాంతాలు ఉన్నాయి. అవన్నీ తిరిగి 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 రావాలి మీ దగ్గరికి. కాబట్టి ఇది కూడా గుర్తుపెట్టుకుని మీ ఇంట కూటాలు పెట్టుకున్నా, మీ ఇంట పరి ఏదన్నా కృతజ్ఞత కూటం పెట్టినా, ఏ కూటం పెట్టినా, ఏ పరిచర్య చేసినా, వాక్య పరిచర్య చేసిన వాళ్ళని గౌరవించండి. వాళ్లకు చేయదగ్గ మర్యాద సన్మానం వాళ్ళకి చేయండి. అలాగే మిమ్మల్ని దర్శించి మీ ఇంట ప్రార్థన చేయడానికి వచ్చినటువంటి మన బిడ్డల్ని ఆదరించండి. వారికి చేయదగ్గ మర్యాద వారికి చేయండి. వారిని చేర్చుకోండి, మీ కలిగిన దానిలో ఆతిథ్యం చేయండి, వారి ప్రార్థన సహాయం పొందండి. వారు చెప్పే మాటలని మీరు బలంగా తీసుకోండి. వారి చేత ప్రార్థన సహాయం ఖచ్చితంగా మీరు అడిగి ప్రార్థన చేయించుకోండి. తప్పనిసరిగా ఆ ప్రతిఫలాన్ని మీరు తప్పకుండా చూస్తారు. అది మంచి అలవాటు, మంచి పద్ధతి. ఇవన్నీ నేను చెప్పాలి మీకు. మరి సంఘంగా మీరు ఉన్నారు, నా బిడ్డలుగా దేవుడు నాకు ఇచ్చాడు మీ బాధ్యత. దైవజనులు చాలా తేలిగ్గా మాట్లాడటం, తృణీకరించడం, చెదురాడటం, లెక్క లేకుండా వ్యవహరించడం చేస్తూ ఉంటారు. బలహీనుడో బలవంతుడో తర్వాత సంగతి. తొందరపడి దైవజనుల్ని తోలనాడొద్దు, లేనిపోయిన శాపాన్ని తెచ్చిపెట్టుకోవద్దు. తస్మాత్ జాగ్రత్త. ఓకేనా? రైట్. దాచినటువంటి వాళ్ళని కొంతమందిని మీకు గుర్తు చేశాను బైబిల్ గ్రంథంలో. ఇప్పుడు రాహాబును చూసాం, దేవుని సంబంధుల్ని దాచి ధన్యురాలైంది. సారెపతు విధవరాలను చూసాం, దేవుని సంబంధియగు ఏలియాను భద్రపరిచి ధన్యురాలైంది. ఆమె కరువు నుంచి బయటపడింది, మరణం నుంచి కూడా తన కుమారుణ్ణి కాపాడుకుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇలాగ మీరు పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలిస్తే దేవుని సంబంధుల్ని ఆదరించిన వారు, దాచిన వారు, మేలు పొందిన వారు కోకొల్లలుగా ఉంటారు. ఇదంతా కూడా కొన్ని దాచటం వలన జరిగే మంచిలో భాగంగా ఇవన్నీ మీకు చెప్పా.